దేవనకొండ డాక్టర్ని డాక్టర్ కె బలరాం నాయక్. మన దేవనకొండ మండలంలో ఈ వారంలో 3 కేసులు వచ్చినాయి. వాళ్ళలో మనకు ఇప్పటి వరకు మనము 92 శాంపుల్స్ తీసినాము. దాంట్లో మనం వీళ్ళని అందరినీ ఐడెంటిఫై చేసి ప్రైమరీ, సెకండరీ కాంటాక్ట్స్ని వాళ్ళందరికీ కూడా టెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఈ పాజిటివ్ వచ్చిన వాళ్ళని కర్నూలుకి ఆల్రెడీ షిఫ్ట్ చేసినాము. అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఇక్కడ కంటైన్మెంట్ జోన్ కూడా ప్రిపేర్ చేసినాము. కాబట్టి ఈ జనాలందరూ బయట తిరగద్దండి. బయట తిరిగేటప్పుడు మినిమం మాస్క్ ధరించాలి. బయట ఎక్కడ ఏమైనా ఉన్నా చేతులు నీట్గా కడుక్కోవాలి. ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దండి. కాబట్టి మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ప్రతి ఒక్కరూ కంపల్సరీ మినిమం మాస్క్, 6 అడుగుల డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. కాబట్టి ఈ కంటైన్మెంట్ జోన్లో మీరందరూ కోఆపరేట్ చేస్తే మన దేవనకొండ మండలాన్ని కరోనా లేని మండలంగా చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలి. కాబట్టి ఏదైనా అవసరం ఉంటేనే బయటికి రండి, లేదంటే రావద్దండి. మీరు మీ ఇంట్లోనే ఉండండి.